PeaceCommittee సభ్యుల వల్ల నగరంలో ప్రశాంతంగా శ్రీరామనవమి శోభయాత్ర జరిగిందని సివి ఆనంద్ తెలిపారు. అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ విజయవంతంగా కర్తవ్యాన్ని నిర్వర్తించామన్నారు. అలాగే జరగబోయే వీర హనుమాన్ విజయ యాత్రకు కూడా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశామని సివి ఆనంద్ చెప్పారు.
శోభయాత్ర తర్వాత వారం రోజుల తర్వాత ఇప్పుడు కూడా వీర హనుమాన్ విజయయాత్ర జరుగుతుంది ఆనవాయితీగా. సో ఈ సంవత్సరం ఏప్రిల్ 12వ తేదీ ఇది వస్తుంది. సో దాని గురించి ఈరోజు ఇక్కడ కోటి మెడికల్ కాలేజ్ ఆడిటోరియంలో సమన్వయ సమావేశం జరిగింది. దీంట్లో విహెచ్పి బజరంగ్ దళ్ సంబంధించిన ప్రతినిధులు, పెద్దలు అందరు కూడా వచ్చారు. మా తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ నుండి రాచకొండ, సైబరాబాద్ మరియు మా సిటీ పోలీస్ ఆఫీసర్స్, ఇక్కడ సంబంధించిన ఇతర డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో GHMC, R&B, electricity, water, fire, RTC అందరు కూడా వాళ్ళ ఆఫీసర్స్ వచ్చారు. 2 గంటల పాటు వారి వారి అభిప్రాయాల్ని, ఏమేమి పనులు ఇంకా మిగిలి ఉన్నాయి, ఏవే పనులు చేపట్టాలి, ఏ విధంగా పూర్తి సమన్వయంతో ఈ యాత్ర కొనసాగించాలనేది పూర్తి స్థాయిలో దీని డిస్కషన్ అయ్యింది. ముఖ్యంగా మనం గమనించదగ్గ విషయం ఏంటంటే ఇది గౌలిగూడ రామ్ మందిర్ నుండి ఈ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. అక్కడ పూజలు అయిన తర్వాత 150 చిన్న చిన్న ప్రొసెషన్స్ మన సిటీ, హైదరాబాద్ సిటీ ప్రాంతంలోనే బయలుదేరుతాయి. దాంట్లో ఎక్కువ శాతం వచ్చి మెయిన్ ప్రొసెషన్లో కలుస్తాయి. సైబరాబాద్, రాచకొండ ఇతర కమిషనరేట్ నుండి దాదాపు 46 ప్రొసెషన్స్ వస్తాయి. ట్రిబ్యూటరీస్ వచ్చి ముఖ్యంగా ఇక్కడ కలుస్తాయి. దాంట్లో పెద్దది కర్మాన్ ఘాట్ నుంచి బయలుదేరి మళ్ళీ రాచకొండలో వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ సిటీలోకి వచ్చి మెయిన్ ప్రొసెషన్లో కలుస్తుంది. శోభయాత్ర తర్వాత వారం రోజుల తర్వాత ఇప్పుడు కూడా.